హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదేంటంటే మార్నింగ్ అనమాట. నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు పిల్లలు చూసారా, బొమ్మల పైనుంచి అన్నీ తీపిచ్చేశారు. మా పెద్దోడు ఏంటంటే అవి ఆల్మోస్ట్ నేను ఎప్పటి నుంచో పైన వేశాను. వాడు ఏంటంటే తీమా నేను ఆడుకుంటాను అన్నాడు. అడుగుతూ ఉండగా నేను చాలా రోజుల నుంచి ఇవ్వట్లేదు. ఎందువల్లంటే వాడు మొత్తం స్ప్రెడ్ చేసేస్తాడండి. ఇంకా అందువల్ల మళ్ళీ వాటిని నీట్గా తీసి పెట్టడు. ఇంకా వాడికి చెప్పి మళ్ళీ నీట్గా కానీ ఉండకపోతే మళ్ళీ మొత్తం పైన వేసేస్తారని చెప్పి ఇలా బొమ్మలు అయితే ఇచ్చానమాట వాడికి. ఇంక తర్వాత నేను ఇంకా ఆటో ఎక్కానండి. ఇక్కడ పాపం ఆవులు చూసారా, ఎండలకైతే భయంకరంగా తిరుగుతూ ఉన్నాయి. తర్వాత ఇద్దో మూవ్ అయిపోయింది ఆటో అయితే. అయితే ఎండ ఉందండి, ఎట్లా ఉందంటే నేను ఇప్పుడు ఎక్కింది నైన్ టెన్ అట్లా అవుతుందనమాట. ఎండ అయితే ఆ ఆటోలో కూర్చుంటే కాళ్ళకైతే సెగ తగులుతుందనమాట కింద నుంచి, అలా ఉందనమాట ఎండ అయితే. హైవేలు ముందు చూసారా ఈ రోడ్డు మొత్తము ఇలాగ మీకోసం మంచి షూట్ చేశారనమాట. మొత్తం ఎండ అయితే ఎలా ఉందంటే సెగలు అంటారు కదా, అలా అనమాట. ఇక్కడ నుంచి సెగ అయితే అలాగే పైకి వచ్చేస్తుంది. అది కూడా ఏంటి మార్నింగేనండి, మళ్ళా అది ఆఫ్టర్నూన్ అయితే అనుకోవచ్చు, కానీ మార్నింగే అనమాట. అంత ఎండలు ఉన్నాయి భయంకరంగా. ఇంకా ఇలా అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. మళ్ళీ రిటర్న్ అండి. నాకేంటంటే బస్సు నేను అలా డ్యూటీ నుంచి బయటకు వచ్చేటప్పటికి పోతా ఉండింది. ఇంకా సరేలే అని చెప్పి ఆపోజిట్ దాటాలి, ఇలాగా ఆపోజిట్ దాటేసాను. ఇంకా దాటేస్తే ఇక్కడ కూడా ఎండ చూసారా ఎలా ఉందంటే అసలు తట్టుకోలేకపోతున్నాం అనమాట. అంత ఘోరంగా ఉందండి ఎండ అయితే. ఇంకా తర్వాత బస్సు అయితే వస్తూ ఉంది. బస్సుకి అడ్డం కార్లు అవన్నీ వస్తున్నాయి. అయ్యో ఆపుతాడో లేదో అన్నట్టుగా గబగబా వెళ్ళేసి ఇంకా ఆపాను. ఇంకా ఎట్టకేలకైతే బస్సు అయితే పాపం ఆపారండి. ఇంకా నేనైతే ఆ బస్సు ఎక్కేసాను. ఎక్కేసి ఇంకా ఆల్రెడీ ఇక్కడ కాసేపు ఆపుతారు కదా, ఇంకా అలాగైతే కూర్చొని ఉన్నాను. కానీ చెమటలు పోస్తున్నాయి, ఎందుకులే భయంకరంగా ఉందన్నమాట. గాలి లేదు, ఏం లేదు. ఇంకా అదే అనుకున్నాను, ముసలోళ్ళు అయితే ఎట్ట చేస్తారు అనుకున్నాను అనమాట. ఇంకా వాటర్ తాగుతూ ఇంకా అలా బస్సు కూడా మూవ్ అయిపోయిందండి. ఇంకా ఎండలోనే ఇంకా ఇంకా తప్పదు కదండి డ్యూటీకి వెళ్ళే వాళ్ళకి ఎండలే వానలే. అది కూడా మా డిపార్ట్మెంట్ ఏంటంటే ఎండ వాన గాలి ఇంకా ఏమి ఉండదన్నమాట. అంత తుఫాన్లో కూడా డ్యూటీకి వెళ్ళాల్సిందే, అలా ఉంటుంది మా డిపార్ట్మెంట్ అయితే. ఇక్కడ ఏంటంటే మ్యాంగోస్ మొన్న తీసుకున్నా కదండి, అయితే ఇవి కట్ చేసి టూ మ్యాంగోస్ తీసుకో, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. ఇదేంటంటే మా వాళ్ళు తోలు తీసి తింటారు కదా, కానీ మళ్ళీ తీరా కట్ చేస్తే లేదు మాకు తోలు ఉంటేనే మేము తింటాం అన్నమాట. కానీ అలా తోలు ఉంటే వాళ్ళు ఏంటంటే ఆ మ్యాంగోస్ ఓన్లీ కొంచెం మాత్రమే తినేసి మిగిలింది సగం అయితే వదిలిపెట్టేస్తారు. ఇంకా అలా లేకుండా నేను అలా కట్ చేసిస్తే వాళ్ళేమో ఇంకా తిన్నన్నారు, సరేలే అని చెప్పని ఇంకా అలా పక్కన పెడితే ఇంకోటి వచ్చి తోలుతోటి కట్ చేశానమాట. ఇంకా వాళ్ళకి ఏది నచ్చితే అది తింటారులే అని చెప్పనేసి నేను ఫస్ట్లో ఏంటంటే ఇలా తోలు లేకుండా తోలు తీసి పెట్టేదాన్ని. అప్పుడు అలా తినేవాళ్ళు. కానీ ఇప్పుడు తినట్లేదండి వీళ్ళు. ఇంకా అలాగా తోలుతోటే కావాలంట. మా చిన్నాడైతే అస్సలు ఆగట్లేదు. ప్లేట్ అయితే తెచ్చేసి ఇంకా అక్కడ ఇదిగో ఇదిగో అంటూ ఇస్తూ ఉన్నాడనమాట. సరే అని చెప్పిన ఇదిగో పెట్టేసినాడు ప్లేటు. ఇంకా వాడు పోడు పడలేక ఇదిగోరా తీసుకుని వెళ్ళిపోరా అని చెప్పి వాడికి ఇచ్చేసాను. తర్వాత బట్టలు ఉన్నాయి కదా, బట్టలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మొన్న ఆరేసినవి అవి మంచం మీద ఉదయాన్నే వేసాను. ఇంకా తర్వాత ఈరోజు కొన్ని ఆరేసాను కదా, ఇంకా వాటినైతే ఇంకా ఇలాగ దండం మీద అయితే ఆరేసాను అనమాట. మా చిన్నాడైతే ఇక్కడ ఒక షర్ట్ ఉండింది, ఆ షర్ట్ ఏమా అంటున్నాడు. సరేలే అని చెప్పని వాడికి ఆ టీ షర్ట్ తీసేసి ఇంకా ఆ షర్ట్ మాత్రం వేసుకుంటున్నాడండి. ఒరే వద్దురా వేరేది వేస్తానన్నా కానీ ఒప్పుకోలేదనమాట వాడు. ఇంకా ఆ షర్టే కావాలి అంటూ ఉన్నాడు. ఇంకా సరే ఇంకా వాడు ఇది పడలేక నేను కొన్ని బట్టలు మడతేసి ఇంకా వాటిని పక్కన పెట్టి ఇద్దరు వాడికైతే విన్నర్ అయితే వేశాను. వేస్తాను కానీ ఎండలు కదండి, ఇంకా పిల్లలైతే పాపం ఆ ఎండలో ఆ సెగలకి తట్టుకోలేకపోతున్నారు పాపము. ఇంకా అలాగే అలసిపోయి ఇంకా నిద్రపోతున్నారు. నేను వచ్చేటప్పటికి మా చిన్నాడైతే నేను వచ్చే టైంకి నిద్రపోయాడు అనమాట. అప్పుడు ముందంతా నిద్రపోలేదు వాడు, పాపం హాల్లోనే పడుకుంటున్నాడు. అంతకుముందు ఏంటంటే బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకునేవాడు, కానీ ఇప్పుడు పాపం అలసిపోయి అలసిపోయి అంతేకాకుండా బొమ్మలు కూడా ఇక్కడే ఉన్నాయి కదా, ఇంకా బొమ్మలతో ఆడుతూ ఇంకా హాల్లో అలాగే పడుకుంటూ పోయాడండి వాడైతే. ఇంకా వాడికైతే ఇద్దో ఇలా షర్ట్ అయితే వేసేసాను. ఇంకా మా చిన్న మా పెద్దోడికి ఏం తెలియట్లేదు. ఇంకా వాడికి ఏం చెప్పానంటే, రే నీ బట్టల వరకు నువ్వు మడతేసుకోరా అని చెప్పని వాడి బట్టలను అయితే వాడు మడతేసుకోమని చెప్పాను. ఇంకా వాడైతే ఇంకా చెప్తూ ఉన్నాను. ఇంకా వాడు బట్టలు అయితే మడతేసుకుంటూ ఉన్నాడు. మా చి పెద్ద చిన్నాడు ఏంటంటే ఎగురుతూ చేస్తూ అలా ఉన్నాడనమాట. అలా చేస్తూ ఉంటారండి పిల్లలు. ఇంకా ఇద్దరు తన్నుకుంటూ ఉన్నారు. ఇంకా బట్టలు కొంచెం ఇటు జరపరా అని చెప్తే ఇంక మా పెద్దోడైతే అలా జరిపేశాడనమాట. తర్వాత ఇంకా వాడికి కొన్ని కొన్ని బట్టలు మడతేసుకోరని చెప్తే వాడి కొన్ని ఏమంటే ఇంకా తీగ మీద ఆరేసాం కదా అవి ఆరిపోయినాయి, అవి తెచ్చుకుంటున్నాడు వాడు వాడు బట్టల వరకు వాడు. ఇంకా నేను చిన్నాడివి నావి నేను మడతేస్తున్నాను. ఇప్పుడున్న జనరేషన్లో మగ పిల్లకాయలకు కూడా నేర్పించడం మంచిదండి. అలా బాధ్యత లేకుండా పెంచితే ఇంకా ఆ తర్వాత కూడా బాధ్యత లేకుండా తయారవుతున్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. అంటే నా ఒపీనియన్ అయితే అదే అనమాట. వాళ్ళకి ఇప్పటి నుంచే కొంచెం కష్టం అనేది చెప్పామంటే రేపు కొంచెం ఎదిగిన తర్వాత వాళ్ళు కొంచెం బాధ్యతగా ఉంటారు. ఖచ్చితంగా అయితే నేనైతే చేపిస్తానండి. మీరు ఏమైనా అనుకోండి, మగపిల్లలంటే మగపిల్లలా చూడకూడదు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. అంత వరస్ట్గా ఉన్నాయన్నమాట ప్రజెంట్ సిచ్యువేషన్స్ అయితే. ఇంకైతే నేనైతే బట్టలు అయితే మడతేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే మంచం మీద ఉన్న బట్టలు మడతేసి తర్వాత ఇంకా దండం మీద ఆరేస్తాను కదా, ఆ బట్టలు మళ్ళీ ఆరేస్తాంలే అని చెప్పని ఇంకా ఇలాగా ఇక్కడ కూర్చొని ఉన్నామో లేదో అంటే కరెంట్ అయితే పోతూనే ఉంది, తీస్తూ పో అసలు ఎందుకులే ఆల్మోస్ట్ వాళ్ళు చాలా వరకు కరెంట్ అయితే భయంకరంగా తీస్తున్నాడు అనమాట. ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా తీస్తున్నాడు కరెంటు. ఇంకా సరేలే అని చెప్పని బట్టలు అయితే ఇంకా అలా బయట కూర్చొని కొంచెం గాలి వస్తుంది, బెటర్ దాన్ అనమాట. మరీ అంత చల్లగా ఏం లేదండి, జస్ట్ గాలి అలా వస్తుంది అనమాట. అయితే మా చిన్నోడు చూసాడు, ఇంకా లోపలికి బయటికి తిరుగుతూ, లోపల ఏం కరెంట్ లేదు, ఇంకా వాడు తీసుకురావడానికి మా పెద్దోడు వెళ్ళేసి రే నువ్వు లోపలైనా ఉండరంటే ఇంకిద్దరు మళ్ళీ ఫైటింగ్స్ అనమాట. రే ఇంకా ఫైటింగ్ చేస్తూ ఇంకా వీడైతే ఇలా మడతేస్తూ ఉన్నాడండి బట్టలు అయితే. ఇంకా అలాగా పిల్లలతోటి ఇంకా వాళ్ళ ఆటలు. మా చిన్నాడు కూడా ఏంటంటే ఇంట్లో ఉండి ఉంటాడు కదా పాపము, ఇంకా అటు ఇటు కాసేపు అయితే పరిగెత్తాడనమాట. మ్యాంగో పెట్టాను కదా, మ్యాంగో తినేదాకా పరిగెత్తాడు. బట్టలు అయితే ఇద్దో ఇలాగైతే మడతేసాం మేము. తర్వాత ఏంటంటే నేను పాలు పాపం అడుగుతూ ఉన్నారు వీళ్ళు వచ్చినప్పటి నుంచి ఒక టూ డేస్ దాకా పాలు లేవు పాపము పిల్లలకి. ఇంకా సరేలే నాన్న బయటికి వెళ్దాంలే పాండే అని చెప్పని ఇంకా పాలకైతే తీసుకెళ్ళి వచ్చేసామండి. ఓన్లీ పాలు మాత్రమే తీసుకున్నాను, ఇంకేం తీసుకున్నాము, సోడా తాగాము ఒకటి. బాబుకి మేము పెద్దోడు తాగాడు, పన్నీర్ సోడా అంటారు కదా అది నేను తాగాను. ఇంక చిన్నోడికి నచ్చలేదనమాట, కొంచెం తాగేసి నేను పక్కన పెట్టేసాము. ఈ పాలు ఏంటంటే లీక్ అయినాయి లైట్గా. నేను మామూలు క్యాన్ తీసుకెళ్తాను కదా, ఇంకా మళ్ళీ రేపు ఊరికి వెళ్ళాలి, అందువల్ల ఏంటంటే ఒక లీటర్ మాత్రమే తెచ్చుకున్నాను పాలు. అవి లీక్ అయినాయి కొంచెము. వాడు వాడు మా పెద్దోడిదైతే పాపము తడిచిపోయింది డ్రాయర్ మొత్తము. ఇంకా వచ్చేసిన తర్వాత నేనైతే ఇలా పాలు అయితే కాగబెట్టేసానండి. పాలు కాగబెట్టానో లేదో మా చిన్నాడు వచ్చేసాడనమాట. నేను ఇప్పుడు కొంచెం పాలు వేస్తున్నాను, మళ్ళీ వీళ్ళు ఫుడ్ తినాలి కదా, అందువల్ల ఏంటంటే కొంచెం పాలు వేస్తున్నాను. ఇంక మా చిన్నోడు పోడు పడలేక నేనైతే కొంచెం గబగబా బూస్ట్ వేసేసి, మధ్యలో చక్కెర అడుగుతాడు, బూస్ట్ అడుగుతాడు, కొంచెం కొంచెం పెట్టేసి ఇంక నేనేం చేశానంటే వాడి వరకు ఫస్ట్ బూస్ట్ పాలు ఉన్నాయి కదా అవైతే వాడి వరకు కొంచెం చల్లగా చేసేసి ఇద్దు వాడు హడావిడిలో కొంచెం పాలు కూడా కింద పోయినాయి అనమాట. అలాగే ఏదైనా పని చేసేటప్పుడు first of all mind set బాగుండాలి. ఇంకా అది ఈ పిల్లల వల్ల ఖరాబ్ అయిపోతుంది నాకైతే. ఇంకా అది కానీ బాగాలేకపోయామంటే ఇద్దో ఇలా అయిపోతుంటాయి అనమాట పనులు అనేవి. ఇంక నేను ఏంటంటే వాడికైతే పాలు అయితే ఇలా పోసానండి. ఇంకోటండి, మీరు వాయిస్ కొంచెం చిన్నగా వస్తుందో ఏమోనండి, నాకేంటంటే మైక్ లేదనమాట. మైక్ ఏంటంటే నిన్న నిన్న చెప్తూ ఉంటే అది కింద పడిపోయిందండి. దాని సెన్సార్ ఉంటుంది కదా, దీనికి స్పీకర్ అది ఫోన్కి పెడతాం కదా, అదైతే పోయిందనమాట. ఇంకా రెండు రోజులు కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంకా రేపైతే నేను లాగ్ పెడితే పెడతా, లేకపోతే లేదండి. ఎందువల్లంటే ఊరికి వెళ్తున్నాను అనమాట. ఇంక ఈ వీక్ ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఈ వీక్ అంతా కొంచెం కష్టంగానే ఉంటుందన్నమాట. అలా అని చెప్పి నన్ను చూసేవాళ్ళు ఎవ్వరు లేరులేండి. నేనేంటంటే మరీ అంత ఏమంటారు యూట్యూబ్లో మరీ అంత ఫేమస్గా అయిన ఇది లేదులేండి. కాకపోతే ఉంటారు కదా నాకు కొంచెం నా సబ్స్క్రైబర్స్ ఏదో వన్ పర్సెంట్ అయినా ఉన్నారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నారు అంతేనండి.
ఇంకా అలా అనమాట. ఈ మంత్ అంతా ఏంటంటే ఇంకా అక్క వచ్చి అక్క వాళ్ళ పాప వచ్చింది కదా, ఇంకా తను నెక్స్ట్ రేపు అదే ఒకటో తేదీ పెళ్లి రోజు ఉంది, ఇంకా దానికి రమ్మని ఇన్వైట్ చేశారు. ఇంకా పాపం వాళ్ళ హస్బెండ్ కూడా చెప్పారు, ఇంకా రండి అత్తమ్మ అనేసి. ఇంకా అత్తమ్మ అని అప్పుడప్పుడు పిలుస్తుంటాడు. ఇంక సరేలే అని చెప్పి పిలిచారు కదా అని చెప్పని ఇంకా పిల్లల్ని కూడా మొన్నైతే పిల్లలు కూడా వదిలిపెట్టేదాన్ని, కానీ ఇంక సరే ఎందుకులే అని చెప్పని ఇంకా వదిలిపెట్టలేదనమాట. ఇంకైతే వీళ్ళకైతే కాఫీ, పెద్దోడు కాఫీ కావాలంటే సరేలే వాడికి కాఫీ ఇచ్చి బూస్ట్ ఇచ్చి one by one one by one వాళ్ళకి ఇచ్చేసి తర్వాత అయిపోయిన తర్వాత బజ్జీలండి. ఈ బజ్జీలు ఏంటంటే బయట ఆనియన్స్ అలాగే ఆనియన్స్లు కొత్తిమీర కొంచెం అంత నిమ్మకాయ అలా వేసి చేస్తారు కదా. ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను, అసలు ఎలా వస్తాయో చూద్దాంలే అని చెప్పని బజ్జీలు ఆ స్టైల్లో అయితే నేను ఇంతవరకు లేదు, కానీ బయట తింటుంటే పిల్లలైతే బాగా తింటూ ఉన్నారు వాటిని. సరే మనం ఇంట్లో ట్రై చేద్దాం ఎలా వస్తాయో అని చెప్పని నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. అయితే దీనికి ఏంటంటే ఏదో కొంచెం అంత రోట్లో ఏంటంటే చిన్న రోల్ ఉంది నా దగ్గర, దాంట్లో వాము కొంచెం ఉప్పు అలా వేసేసి ఇంకా ఇలా దంచుతూ ఉన్నానన్నమాట నేనైతే. ఇంకా దంచిన తర్వాత ఆల్రెడీ పిండి అది కొంచెం లైట్గా సోడా ఉప్పు వేసానండి. మిరపకాయలు ఏంటంటే ఒక పది మిరపకాయల దాకా కట్ చేశాను. మళ్ళా సెవెన్ అవుతుంది, సరేలే పిల్లలు తింటారు కదా, సెవెన్ అవుతుందనమాట. సరేలే కొన్నే చేద్దామని చెప్పని ఇంకా కొన్నే కట్ చేస్తున్నానండి. వాటిని ఏంటంటే ఇలా మధ్యలో కొంచెం లైట్గా ఘాటు పెట్టేసుకొని, ఇవేంటంటే చిన్న మిర్చి ఉన్నాయి, భలే కారం ఉంటాయండి. ఇంకా నేనేం చేశానంటే ఏదో వాము ఉంది కదా, ఇది కొంచెం దాంట్లో శనగపిండిలో కొంచెం కారము అలా చి వాము ఉప్పు కొంచెం లైట్గా సోడా ఉప్పు అయితే వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా బజ్జీలకి ఏంటంటే ఆల్రెడీ ఘాట్లు పెట్టాం కదా, దానిలో వచ్చి కొంచెం వాము ఉప్పు దంచుకున్నాను కదా, అదైతే లైట్గా పెట్టాను అనమాట. ఆ ఫ్లేవర్ కొంచెం బజ్జీలకు అంటుకుంటుంది కదా అని చెప్పనేసి ఇంకా వాటన్నిటిని ఇలా పెట్టేసి టెన్ బజ్జీస్ చేశాను. ఇంకా పిల్లలు ఏంటంటే మళ్ళీ నైట్ టైం కదా, మళ్ళీ తింటే కొంచెం తక్కువే చేశాను, అసలు ఫస్ట్ టైం ఎలా వస్తుందో చూద్దామనేసి. ఇంక ఈ బజ్జీ పిండిని ఏంటంటే మిరపకాయ బజ్జీలు పక్కన పెట్టేసి, మిరపకాయలు అవి వాము అవి పెట్టాను కదా పక్కన పెట్టేసుకొని బజ్జీలు ఏంటంటే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా అయితే కలుపుకుంటూ ఉన్నాను. కొంచెం పిండే వేసుకున్నానండి. ఇంకా వీటిని అయితే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఏంటంటే నూనె పెట్టేసి నూనె అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకొని ఇంకా అది కొంచెం బాగా వేడవ్వాలి కదా, దాన్ని ఏంటంటే ఇంకా వేడయ్యేలోపు కొంచెం స్టవ్ మీద అయితే పెట్టేశాను. నూనె అయితే బండ్లది కొంచెం సిమ్లో పెట్టానండి. ఈ గ్యాప్లో నేను ఏంటంటే ఒకేసారి ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకుందాంలే. ఇంక పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను. ఇంకా సగం ఆనియన్, సగం కూడా కాదు సగం పైన ఏంటంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను అనమాట. దీంట్లో ఏంటంటే ఓన్లీ కొత్తిమీర మాత్రమే వేశారు, కరివేపాకు వేద్దాం అనుకున్నా కానీ కరివేపాకు అయితే దానిలో లేదు, కానీ మనం వేసుకున్నా కానీ కొంచెం బెటర్ ఏమో అనిపించిన తర్వాత సరేలే ఎందుకులే అని చెప్పని నేను ఏంటంటే ఇలా ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఆనియన్స్ కూడా ఇంకొక సగం ఉంది కదా, అది ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ శనగపిండి ఉంది కదా, అది మిగిలి ఉంటుంది కదా, ఇంకా దానిలో వేస్తాంలే అని చెప్పని ఇంకొక ఆనియన్ కూడా దీన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫస్ట్ ఒక గిన్నెలో ఇలా కట్ చేసుకొని ఇంకా ఆ తర్వాత ఆనియన్స్ ఉంటాయి కదా వేరే ఆనియన్స్, ఇంకా వాటినైతే ఇంకొక ఆనియన్ తీసుకొని దీన్నైతే ఇంకా బజ్జీలు ఆల్రెడీ మిర్చి కట్ చేసుకున్నాను కదా, ఇంకా దాంట్లో అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాంలే. అంటే ఈ ప్రాసెస్ మనం చేసి పెట్టుకున్నామంటే బజ్జీలు అయిన తర్వాత ఇలా ఆనియన్స్ అవన్నీ దాంట్లో పెట్టుకుంటే తినడానికి బాగా ఈజీగా ఉంటుంది కదా, ఒకేసారి పనిలో పని అయిపోతుందిలే అని చెప్పని నేనైతే ఇలాగా కట్ చేశానమాట. ఇదో కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర కొంచెం ఉండిందండి, దాన్ని సన్న సన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. నాకేంటంటే కత్తిపీటతో బాగా అలవాటు అయిపోతుంది, ఇంకా చాక్ తోటి అయితే కట్ చేయలేకపోతున్నాను. అంటే కట్ చేస్తాను కానీ ఇంకా ఇదేంటంటే చాక్ కన్నా కత్తిపీట చాలా ఈజీగా ఉంటుందండి. ఈ జనరేషన్కి ఏంటంటే కత్తిపీట అంత అలవాటు లేదు కదా. అయితే దాంట్లో కొత్తిమీర వేసేసి కొంచెం అంత కారపొడి, అలాగే గరం మసాలా ఉంది నా దగ్గర, చాట్ మసాలా వేస్తే బాగుంటుందేమో అనుకున్నాను, కానీ గరం మసాలా గరం మసాలా కూడా బాగానే ఉంది టేస్ట్ అయితే. గరం మసాలా వేసాను, అలాగే కొంచెం అంత సాల్ట్ కూడా వేసాను అనమాట. వేసేసి దీంట్లో నిమ్మ నిమ్మది నిమ్మకాయ చాలా రోజుల నుంచి ఉందనమాట. ఇంక సరేలే అని చెప్పని ఇది బాగానే ఉందండి, ఎండిపోయింది కానీ లోపల రసం అంతా బాగానే ఉంది. ఇంక సరే అని చెప్పని ఇంకా ఆ నిమ్మకాయనైతే అలా పిండేసుకున్నాను. దీంట్లో కొంచెం విత్తనాలు ఉంటే వాటన్నిటిని తీసి బయట వేసేసాను. ఇద్దో వీటన్నిటిని ఏంటంటే బాగా మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకుంటూ ఉన్నానన్నమాట. కలుపుకుంటూ పక్కన కలుపుకొని ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసాను. ఆల్రెడీ నిమ్మకాయ వేసాము కదండి, టేస్ట్ బాగుంటుందని అనుకుంటున్నాను. ఇంకా పక్కన పెట్టేసి ఇంకా ఒకటి టేస్ట్ చూస్తే కానీ ఫ్లేవర్ బాగానే ఉందన్నమాట. ఇదో ఆయిల్ ఆల్రెడీ సిమ్లో పెట్టుకున్నాను కదా, అదైతే కాగిపోయింది. అయితే దీంట్లో ఏంటంటే ఫస్ట్ కొంచెం వేసాను, ఎలా నూనె కాగిందో లేదో చూద్దామనేసి కాగిపోయిందనమాట. ఆ తర్వాత ఏంటంటే మిరపకాయ బజ్జీలు వేసాను నేను. చిన్న చిన్న మిరపకాయలు అంటే కొంచెం పెద్దవైతే బాగుండేది, అంటే ఇంకా సర్వ్ చేస్తాను కదా ఆనియన్స్, వాటికైతే బాగుండేది. కానీ ఇంకా ఎక్కడండి కుదరలేదనమాట. సరేలే ఇంక ఈ ఆనియన్స్ తోటి అడ్జస్ట్ అయిపోదాము, అంటే ఈ మిర్చితో అడ్జస్ట్ అయిపోదాంలే, అసలు ఫస్ట్ ఫస్ట్ టైం కదా టేస్ట్ ఎలా ఉంటుందో ట్రై చేద్దాంలే అని చెప్పని ఇలాగైతే స్టార్ట్ చేశానమాట. ఇద్దరు బజ్జీలు అయితే అటు ఇటు ఇలా కాల్ చేసుకున్నానండి.
బజ్జీలు చూసారా ఏ షేప్లో వచ్చాయో, అలా వస్తుంటాయండి నాకు. అంటే ఇది డై ఎప్పుడో ఒకసారి రేర్గా చేశాను. ఇంకెప్పుడైనా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే కొంచెం బాగా నీట్గా వస్తాయి. కానీ ఇంకా ఇద్దో ఇలాగైతే వచ్చేసాయి అనమాట బజ్జీలు. వీటన్నిటిని అయితే తీసేసి హాట్ బాక్స్లో వేసుకున్నానండి. తర్వాత పిండి అయితే మిగిలింది నాకు. ఆ బజ్జీలన్నీ కాల్చిన తర్వాత దీంట్లో ఏంటంటే కొంచెం లైట్గా అయితే కారం వేసుకున్నాను. కారం అయితే ఇంతకుముందు నాకేంటంటే కారం వేయను, మా ఫ్రెండ్ చేస్తుంటే చూశానమాట. అప్పుడు కారం లైట్గా వేసిన తర్వాత గుర్తొచ్చి ఇంకా కారం వేసాను నేను. వేసేసి ఇంకా వీటిని కూడా ఆనియన్ బజ్జీలు కూడా ఇలాగైతే చేసుకుంటున్నాను అనమాట. ఇద్దాం ఇంకా అదే ఆయిల్లో ఆనియన్ బజ్జీలు కూడా అలా లైట్గా వేసేసుకుంటున్నాను. ఇవేంటంటే మా పెద్దోడు కూడా అడిగాడు, మా ఆనియన్ బజ్జీస్ ఏమా అని. సరేలేరా అని చెప్పని ఆనియన్స్ బజ్జీస్ అయితే వేసేస్తున్నాను ఇలాగా. మా చిన్నోడు ఏంటంటే కొంచెం రైస్ ఉందండి, ఇంకా తినలేదు. ఎండలకి ఏంటంటే పాపం వాళ్ళకి వాటర్ తాగి తాగి ఫుడ్ అయితే తినట్లేదు. సరే వీళ్ళ కోసం ఏదన్నా కర్రీ చేద్దాము అంటే ఇంకా ఏమి ఆ రైస్ వండదామన్నా తినే పరిస్థితులు లేరు వాళ్ళు. ఇంకా నేను ఏంటంటే ఏంటి అదే జావ కదా, జావ ఉందండి. ఇంకా జావ అయితే చాలా రోజులు అయిందనమాట, ఈ మధ్య అంతా చేయట్లేదు నేను. అదేంటంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టాను అనమాట చాలా రోజుల నుంచి, ఇంకా అలాగే ఉంది. ఇంకా అది ఎందుకో సడన్గా గుర్తొచ్చింది, సరేలే ఇంక ఈ బజ్జీలు వేసిన తర్వాత ఈ బజ్జీలు తినిన తర్వాత వాళ్ళు ఆ తర్వాత నేనేంటంటే అదే జావ చేద్దాంలే అని చెప్పని పిల్లలు ఇంకా బజ్జీలు ఎంతవరకు తింటా తినిన తర్వాత బజ్జీలు తిన్న తర్వాత ఎట్టో ఆకలి వేయదు కదండి. నేనేంటంటే కొంచెం రైస్ ఉంది, అది చిన్నోడికి పెడదామని ట్రై చేసినా కానీ పాపం వాడు తినలేదండి. అసలు ఎండలకి అంత ఘోరంగా ఉన్నాయన్నమాట. ఏదో ఇంకా హాట్ బాక్స్లో అయితే ఆనియన్ బజ్జీలు అలాగే మిరపకాయ బజ్జీలు అయితే ఇలా చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఏంటంటే మిరపకాయ బజ్జీలన్నీ వేరేసి పక్కన పెట్టి దీంట్లో ఇదేంటి పచ్చిమిర్చి ఉంటాయి కదా, ఇంకా పచ్చిమిర్చి అయితే ఇలాగ మొత్తం అయితే తీసేస్తూ ఉన్నానండి. ఆల్మోస్ట్ ఆల్ కొన్ని పది బజ్జీలు దాకా ఉన్నాయి. ఆ మిర్చి కానీ పెట్టారంటే పిల్లలైతే అస్సలు తినరనమాట, అంత కారం ఉన్నాయి. చూడటానికేమో చిన్నగా ఉన్నాయి కానీ మిర్చి అసలు భయంకరమైన కారం అండి అవైతే. ఇంక నేను అప్పుడప్పుడు చట్నీలో వేసినా కానీ అసలు కారం ఉంటాయి చూడండి, భయంకరంగా ఉంటాయి. అసలు చూసారా నా బజ్జీలు ఎంత మంచి షేప్లో వచ్చాయో, భయంకరంగా వచ్చాయన్నమాట. దీంట్లో కొంచెం మనము క్యారెట్ తురుము కూడా వేసుకున్నా బాగుంటుంది అనమాట. ఇంకా పులుపులో కలిసిపోతుంది కదా, పిల్లకాయలకి తెలియదు కాబట్టి ఇంకా తింటారు. నా నేనేం లేదండి, పిల్లలు స్కూల్కి వెళ్తే అప్పుడు వాళ్ళకి చేసి పెట్టచ్చు అనేసి నా ఇదనమాట. చిన్నోడు కూడా కొంచెం అప్పుడు ఎదుగుతాడు కదా, అప్పుడు ఏంటంటే ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళకి ఏదో ఒక స్నాక్స్ చేసి పెట్టాలి అని నా ఆశ అనమాట. ఇంకా అలాగా ఇప్పుడు ఏంటంటే చేయలేకపోతున్నానండి చిన్నోడితోటి. ఇంక చేయడానికి నాకేం ఇబ్బంది ఉండదు, కానీ చిన్నోడితోటి పాపం ఇంకా చేయలేకపోతున్నాను నేనైతే. ఇంకోటి కొంచెం ఎదిగితే ఏదైనా ట్రై చేయాలన్నమాట. ఇద్దరు వీటన్నిటిని ఇలా ప్లేట్లు అయితే సర్వ్ చేసుకున్నాను. తర్వాత ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో అయితే ఇలా డెకరేట్ చేశానమాట వీటిని.
ఇలాగ ఆనియన్ బజ్జీలా, ఆనియన్ మసాలా బజ్జీలు ఏమంటారు మరి తెలియదు. అయితే టేస్ట్ అయితే సేమ్ అయితే బయట టేస్ట్ లాగే వచ్చిందనమాట. చాలా టేస్టీగా బాగానే వచ్చిందండి. బాగానే కదా బాగుంది కూడా. పిల్లలు కూడా తినేసారనమాట. ఇంకా అంట్లు అయితే కొన్ని ఉన్నాయి, తోమాల్సినవి ఉన్నాయి. యాక్చువల్గా అయితే తోమేదాన్ని కాదు కానీ ఇంకా ఊరికి వెళ్ళాల్సిన ఊరికి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఖచ్చితంగా అయితే ఓపికన్నా లేకపోయినా తోమేస్తున్నాను నేనైతే. తర్వాత జావ అని చెప్పా కదా, ఇదిగో వేడి నీళ్ళు కాగిన తర్వాత కొంచెము ఈ జావ రెండు స్పూన్లు తీసుకున్నానండి. దాంట్లో కొంచెం వాటర్ తీసుకొని డైరెక్ట్గా వేస్తే ఉండలు కొడుతుందనమాట. అందువల్ల నేను ఏంటంటే వాటర్ తీసుకొని దాన్ని పిండిని కలిపి ఇలా బాగా తెర్లిన నీళ్ళల్లో అయితే వేస్తాను. ఇలా తెర్లినప్పుడు వేసామంటే ఒక్క రవసేపు హైలో పెట్టుకొని వేసిన తర్వాత అవి ఒక్క కొంచెం తెర్లాయంటే ఇంకా ఆ తర్వాత దీన్ని స్టవ్లో పెట్టుకొని పని కూడా చేసుకోవచ్చు. సిమ్లో అది స్టవ్ మీద సిమ్ సిమ్లో పెట్టేసుకొని ఇంకా వేరే పని చేసుకున్నా మనకైతే జావ అయితే అస్సలు మాడదండి. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో అలాగే చేస్తున్నాను. అంటే పిల్లలకి పెద్దోడు కూడా ఇప్పటికి కూడా కంటిన్యూగా ఈ జావ అనేది తాగుతాడనమాట. వీళ్ళకైతే ఈ జావ మానే పరిస్థితి నేనైతే తేను. ఇది ఎందుకంటే కొంచెం హెల్తీగా ఉంటుంది. నేనేంటంటే అన్నీ ఇంట్లోవే న్యాచురల్గా చేస్తాను, బయట అయితే కొనుక్కోరాను నేనైతే. మల్టీగ్రెయిన్ అంటారు కదా, బయటికి బయట కొంటారు, ఏవేవో వేస్తారు, మనకు తెలియదు కదండి ఏం వేస్తారో ఏమేరో. ఇదనుకో కొనటం కూడా చాలా తక్కువ అనమాట. అదే పిండి కొనే టూ హండ్రెడ్ పెట్టి కొనేదానికి టూ హండ్రెడ్కి మనకి ఎక్కువ వస్తుందండి క్వాంటిటీ కూడా. అలా తెలియక చాలామంది ఏంటంటే ఇంకా బయట కొనుక్కుంటారు. ఇంకా నేనేంటంటే బయట అయితే ప్రిపేర్ చేయను, ఇంట్లోనే కొంటాను. అంట్లు కూడా తోమేస్తున్నానండి ఓపిక లేకపోయినా కానీ. అలాగా మల్టీగ్రెయిన్ అది కా అది కూడా కాకుండా మొలకలు ఎత్త మొలకలు ఎత్తుతాయి కదండి, అలా కూడా మొలకలు ఎత్తిచ్చి ఇంకా వాటిని నేను ఎండపెట్టి ఇంకా ఇలాగైతే జావ అయితే చేస్తాను. ఇంకా పిల్లలకి ఏంటంటే కంటిన్యూ చేయాలి, ఫుడ్ అయితే సరిగ్గా తీసుకోవట్లేదు చిన్నాడు మరీనండి. వాడు ఏంటంటే వాటర్ తాగి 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 ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదు అనమాట. ఇంకా వాడికైతే కంటిన్యూ చేయాలి. ఈ మధ్య కొంచెము మానేశాను కానీ చేయాలన్నమాట. నేనేంటంటే ఎండల్లో వేడి చేస్తుందేమో అనుకుంటారు, కానీ నేను వాటిల్లో సగ్గుబియ్యం వేస్తానండి. ఇంకా అది సలవ చేస్తుంది కదా పిల్లలకి, సగ్గుబియ్యము ఇంకోటి బార్లీ కూడా వేస్తానమాట. ఏమైనా పిల్లలకి యూరిన్ కానీ ఇంకా ఈ ఎండలకు సరిగా ఉండదు కదా వాళ్ళకి, ఇంకా దానికోసం అని చెప్పని ఇంకా అలాగ నేను బార్లీ కూడా వేస్తానన్నమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళ బాడీ కూడా కొంచెం చలవ చేస్తుంది, పిల్లలకి బాగుంటుందని బాగుంటుందండి. ఇలాగ అంట్లయితే తోమేశాను. ఇంక ఇద్దో ఎన్ని అంట్లు ఉన్నాయి చూసారా, ఈ అంట్లన్నీ అయితే ఇలా పెట్టేసి వీటిని ఇంకా రేపు మార్నింగ్ అయినా సర్దాలన్నమాట. ఇదండి ఇల్లు కూడా సర్దేశాను, అంట్లు కూడా సర్దేశాను. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళకి చాలా చాలా thank you so much అండి.